హాయ్ అండి, నేనైతే చుక్కకూర పచ్చడి అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. చుక్కకూర అయితే మంచిగా వాటర్లో కడుక్కొని ఒక ప్లేట్లో అయితే తీసుకున్నా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ అయితే నువ్వులు తీసుకున్నా. అవి మంచిగా గోల్డ్ కలర్లో వచ్చేలా మంచిగా వేపుకున్నాక ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ పోసుకొని అందులో శనగపప్పు ఒక టీ స్పూన్ శనగపప్పు అయితే వేపుకుంటున్నా. అవి గోల్డ్ కలర్ వచ్చేలా వేపుకోవాలి. అదే ఆయిల్లో నెక్స్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ అయితే మినపప్పు తీసుకున్నా. అది కూడా గోల్డ్ కలర్ వచ్చేలా వేపుకోవాలి. వేపుకున్నాక ఒక బౌల్లో తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పల్లీలు పల్లీలు కూడా మంచిగా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. అవి కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయినాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం కడిగి పెట్టుకున్న చుక్కకూర కూడా మంచిగా ఉడికించుకోవాలి. చూడండి ఎలా అయితే వేసుకుంటున్నాను. చూడండి మంచిగానైతే చుక్కకూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని మనం ఉడకబెట్టుకున్న చుక్కకూరను మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే మనం వేపి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, పల్లీలు, కొంచెం జీలకర్ర, నువ్వులు, తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎలా అయితే అయిందో, పచ్చడి మెత్తగా అయిపోయింది మంచిగా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పోపు వేసుకుందాం. ఒక బౌల్లో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ పోపు అయితే చుక్కకూర పచ్చడిలో వేసుకోవాలి. చూడండి ఎలా అయిందో, సూపర్. మీరు నచ్చినట్లయితే మీకు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.